C news వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. విద్యార్థి దశలోనే భక్తిభావం పెంపొందించాలి. tandur విద్యావేత్త పర్యాద రామకృష్ణ. శ్రీ సంస్కార్ విద్యాపీఠలో రామమందిర ఉత్సవాలు. విద్యార్థుల్లో దేశభక్తి, దైవభక్తి భావాలు పెంపొందించేందుకు అందరూ శ్రద్ధ వహించాలని తాండూరుకు చెందిన ప్రముఖ విద్యావేత్త పర్యాద రామకృష్ణ అన్నారు. అయోధ్యలో రామమందిరం నిర్మించి మూడేళ్లు పూర్తయిన సందర్భంగా గురువారం tandur పట్టణంలోని శ్రీ సంస్కార్ విద్యాపీఠ ప్రైవేట్ పాఠశాలలో ప్రత్యేక ఉత్సవాలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా tandur విద్యావేత్త, మోటివేషన్ వక్త పర్యాద రామకృష్ణ హాజరయ్యారు. ఈ సందర్భంగా పాఠశాలలో విద్యార్థుల ప్రదర్శనలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. అనంతరం పర్యాద రామకృష్ణ చిన్నారులను ఉద్దేశించి ప్రసంగిస్తూ విద్యార్థి దశలోనే భక్తిభావం, క్రమశిక్షణ, నైతిక విలువలు పెంపొందించేందుకు తల్లిదండ్రులతో పాటు ఉపాధ్యాయులు శ్రద్ధ వహించాలని తెలిపారు. ఐదు వందల ఏండ్ల తర్వాత అయోధ్యలో రామ మందిరం నిర్మించుకోవడం యావత్ ప్రపంచమే గర్వించదగ్గ విషయమని అన్నారు. శ్రీరాముని జీవిత చరిత్ర, ఆయన బోధించిన ధర్మం, కర్తవ్యం, రామాయణంపై విద్యార్థులకు అవగాహన కల్పించడం సంతోషకరమని అభినందించారు. ఈ కార్యక్రమంలో principal T Vijaya Nirmala, vice principal K Saritha, director Swathi, Pavan Kumar, ఉపాధ్యాయులు తదితరులు పాల్గొన్నారు.
Prajna Nama student to be the throne, but unfortunately, Nama went into fourteen out of ten. Along with my sister and brother Lakshmana, Rama went into it, direct Sita. E for Bhargava Rama, T for G for Dasharatha Rama, E for Ishwara Rama, F for Arjuna Rama, G for Gunatmaka Rama, H for Hanumata Rama, I for Vinaya Rama, J for Jagajapi Rama, K for Totalya Rama, L for Lakshmana Rama, M for Ayodhya Rama, N for Narahari Rama, O for Ontara Rama, P for Purushotama Rama, Q for Susarama Rama, R for Nadakura Rama, S for Sita Rama, T for Taraka Rama, U for Udatta Rama, V
ఆజ్ఞ ఇవ్వండి గురువర్య.
నేను ఒక యజ్ఞము ఆచరిస్తున్నాను. అసురులు నాకు యజ్ఞ భంగము కలిగిస్తున్నారు. నీవు రాముడిని నా వెంట పంపు. యజ్ఞ భంగము కాకుండా కాపాడుతారు.
ఏమిటి నా చిన్న రామట? వద్దు స్వామి, వద్దు.
అడిగిన మాట తప్పి.
సీతను ఇచ్చి వివాహము చేపించెదను. అమ్మో నాదు.
అమ్మో, ఇంత బరువా నా వల్ల కావట్లేదు. హా, ఇది ఎంత పని!
మమ్ములని అవమానించుటకే పిలిచితిరా?
మాకేం అక్కర్లేదు. ఇంతకు రాముల వారిని చూసారా? వారు క్షేమమేనా?
ఆ వారికి నిక్షేపంగా ఉన్నారు.
రాముల వారు మాత్రమే క్షేమం, ఇంట్లో వారందరూ ఏడుస్తున్నారు. ఏంటి నాయన ఆ మాటలు? వారు పేరుకే రాజు, వృత్తికి రాక్షసుడు.
ఆశతో వెళ్ళం, భక్తితో మొక్క, ప్రేమతో పాడం. కానీ వారు సొంత భార్యని అడవిలోకి పంపిన రాక్షసు కర్కోటకుడు. పాపం ఆ తల్లి నిండు గర్భిణి అంట.
పాపించిందో, ఏ జంతువు పాలై మరణించిందో. తప్పు. వారి మార్గం ధర్మ మార్గం, వారి హృదయం కరుణా సముద్రం. అమ్మ, నిజానిజాలు తెలియకుండా వారిని పొగడకండి, సహించము.
మేము సహించము.
పిల్లలు చాలించండి ఇంకా మీ ప్రేమానురాగాలు కట్టి పెట్టండి, చెంపలు వేసుకోండి. ముక్కోటి దేవతలు మహర్షులు ఏ మహాపురుషుడిని దేవదేవునిగా ఆరాధిస్తారో, ఏ మహనీయుణ్ణి స్మరిస్తే పాపాలు పటాపంచలైపోతాయో అతి పరమాత్ముని నిందించి పాపాల పాలైపోకండి. నిందించడం కాదు కదా, స్తోత్రం చేయడానికి కూడా అర్హత లేదు. పోండి, మీ మొహాలు నాకు చూపించకండి. అమ్మ
అమ్మా అమ్మా.
పోండి, మీరు నేర్చిన విద్యా సంస్కారాలను భస్మీ పటాలమైపోతాయి. పోండి, నాకు మీ ముఖాలు చూపించకండి.
To make the child right from the the child should know the roots of our tradition, our culture. If they don't know the roots, they cannot be a good people. Person కావాలి, ఒక మంచి కొడుకు కావాలి, మంచి భర్త కావాలి, మంచి అన్న, మంచి తమ్ముడు కావాలి. అప్పుడే వాడు సమాజానికి ఏమైనా చేయగలుగుతాడు. వాడే వాడి లోపల ఎలాంటి ఎథిక్స్, ఎలాంటి వాల్యూస్ లేనప్పుడు ఆయన సమాజంలోకి వెళ్ళి ఆ వాటిని నిలబెట్టుకోలేడు. సో ఈ ఎడ్యుకేషన్ అనేది, వాల్యూ బేస్డ్ ఎడ్యుకేషన్ అనేది స్కూల్స్లో కూడా ఉండాలి అండ్ ఇంట్లో కూడా యాజ్ ఏ పేరెంట్స్ మనం మన పిల్లలకి నేర్పించాలి.
దాంట్లో ప్రయత్నమే మేము చేస్తుంది. మేము ఇక్కడ భగవద్గీత శ్లోకాస్ నేర్పిస్తున్నాం పిల్లలకి. Will have the moral stories every Tuesday. The child will be two to three children, they will be they are coming forward to teach the sorry to say the stories, moral stories. So at least, because in our busy schedule we forget. మనం మన పిల్లల్ని కనీసం వారానికి ఒకసారి టెంపుల్కి తీసుకెళ్ళడానికి కూడా టైం లేదు. I have seen పిల్లల్ని ఏదైనా స్కూల్లో పూజ చేసినప్పుడు హారతి తీసుకోండి బాబు అని అంటే అసలు వాళ్ళకి హారతి ఎలా తీసుకోవాలో కూడా తెలియట్లేదు. ప్రదక్షిణ చేయండి రా అని అంటే ప్రదక్షిణ ఎలా ఎటు నుంచి తిరగాలో కూడా తెలియదు వాళ్ళకి. మరి మనం ఏం నేర్పిస్తున్నాము? ఏం నేర్పించట్లేదు. మార్నింగ్ లేస్తున్నాము, స్కూల్కి పంపిస్తున్నాము, ఇంగ్లీష్ వస్తుందా రాదా అనేదే చూస్తున్నాము. ఇంగ్లీషే జీవితం కాదు. ఇంగ్లీష్ చేస్తామనంటే every one, because I have I'm little bit specially contacted with the social media, so I have seen some videos. Some people who are selling the this one, what you say, the beads and all, even they also know the languages. They are also speaking a very fluent English. But I think they don't know what is our what are our roots, from where we are. So here I request you all, please పిల్లలకి టైం ఇవ్వండి.
రాముడు అంటే వాస్తవంగా మంచి గుణం కాబట్టి వ్యక్తిత్వం, క్యారెక్టర్తో కూడుకున్న గుణాలు ఈ పిల్లలకు అలవా అలవాటు పడి భవిష్యత్ తరానికి స్ఫూర్తిగా ఈ పిల్లలు నిలవాలని, అంటే రామునిలాగా పిల్లలు తయారుగా లాగా అందరూ కూడా విద్యార్థులను తయారు కావాలని ఆకాంక్షిస్తూ భవిష్యత్తులో కూడా ఇలాంటి కార్యక్రమాలు మీరు చేపట్టాలి. అంటే వాస్తవంగా తాండూరులో హిందూ ఉత్సవ కేంద్ర సమితి నుంచి కార్యక్రమం చేపట్టాలి. కాకపోతే హిందూ ఉత్సవ కేంద్ర సమితి తరఫున వాళ్ళు ఎందుకు పిలిచినారో నాకు తెలియదు, నన్ను ఎందుకు అనుకొని పిలిచినారో నాకైతే తెలియదు. కానీ హిందూ ఉత్సవ కేంద్ర సమితి తరఫున నేను వచ్చి మీకు కృతజ్ఞతలు, ధన్యవాదాలు చెప్తా ఉన్నాను. ఎందుకంటే మేము చేయాల్సిన కార్యక్రమం మేము చేయాల్సిన కార్యక్రమం మీరు చేసిండ్రు. ఆ మీరు చేసిన దాంట్లో మమ్మల్ని భాగం చేసినందుకు, ఈ పేరెంట్స్ భాగం చేసినందుకు నిజంగా ధన్యవాదాలు. అంటే వాస్తవంగా ఇదో పుణ్య కార్యక్రమం, ధర్మ కార్యక్రమం. ఆ ధర్మ కార్యక్రమంలో అందరినీ కూడా భాగం చేసినందుకు మరొకసారి మీకు ధన్యవాదాలు. ఇదే విధంగా భవిష్యత్తులో కూడా కార్యక్రమాలు చేపట్టి ఎవరేమనుకున్నా మీకు సంబంధం లేదు, ధర్మానుగుణంగా మీరు పోతున్నారు, భవిష్యత్ తరానికి ధర్మవీరులను తయారు చేస్తున్నారు. కాబట్టి ఇదే విధంగా మీరు ముందరకు పోవాలని, వాస్తవంగా అందరు పేరెంట్స్ కూడా మీకు అండగా ఉంటారని నేను కోరుకుంటా ఉన్నాను. ఎందుకంటే పేరెంట్స్ ఈ పిల్లలకైనా తక్కువ వస్తారు, అంటే ఇంతసేపు కూర్చోవడం కూడా కొంచెం తక్కువనే ఉంటుంది. అంటే పేరెంట్స్ ఇంతసేపు కూర్చున్నారంటే దానికి కారణం పరిస్థితులు మీకు తెలుసు. పేరెంట్సే మన పిల్లలు మార్చుకోవాల్సిన అవసరం ఉంది. పిల్లల్లో ఏ మార్పులు వచ్చినా కూడా దాన్ని గమనించాల్సిన అవసరం మనకున్నది. ఛత్రపతి శివాజీ మహారాజ్ కావచ్చు, ఝాన్సీ లక్ష్మీబాయి గారు కావచ్చు, రాణి రుద్రమార గారు కావచ్చు, మహారాణా ప్రతాప్ కావచ్చు, ఛత్రపతి శివాజీ మహారాజ్ కావాలనుకుంటున్నాం. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే ఛత్రపతి శివాజీ మహారాజ్ తయారు కావాలంటే జిజాబాయిలు మనకు ఉండాలి. తల్లి జిజాబాయి అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ కొడుకు అవుతారు. కాబట్టి తల్లి మారితే, అంటే తల్లి కరెక్ట్ ఉంటే కొడుకు కరెక్ట్ ఉంటాడు. కాబట్టి మీరు దయచేసి మళ్ళీ చెప్తా ఉన్నా, ఇంట్లలో కూడా ఆ బిగ్ బాస్లు అవన్నీ కూడా కట్టిపెట్టి అవన్నీ పిల్లల ముందర చూడకుండా ఆ రీల్స్ అవి ఏమైనా ఉంటే అవి పిల్లల ముందర తయారు చేయాలంటే ఖచ్చితంగా మనం అలర్ట్ ఉండాల్సిన అవసరం ఉంది. మనకు సంబంధించిన విషయాలు, మనకు తెలిసిన విషయాలు ఖచ్చితంగా పిల్లలకు చెప్పాలి. ఆ టీచర్స్ కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. తర్వాత స్కూల్ని కూడా ఎంకరేజ్ చేయాల్సిన అవసరం ఉంది. మరొక్కసారి ఇంత మంచి కార్యక్రమం చేసినందుకు ఈ స్కూల్కి కావచ్చు, ప్రిన్సిపల్ గారికి, వైస్ ప్రిన్సిపల్ గారికి, ముఖ్యంగా టీచర్లకు, తర్వాత డ్యాన్స్ మాస్టర్కి అందరికి కూడా మరొకసారి గట్టిగా చప్పట్లు కొట్టి వాళ్ళకంటే భవిష్యత్తులో ఒకటి మనం చప్పట్లు ఎందుకు కొడుతున్నామంటే రేపు ఏ ప్రోగ్రాంలు చేసినా.